ఇతను మీ ఇంట్లో తిరుగుతున్నాడు, అతను ఎవరు, ఎందుకు తిరుగుతున్నారు? మేష రాశి వారికి గుండె జారిపోయే ఒక వార్త. ఆ మాట విని ఈ క్షణమే కళ్ళు తెరుచుకోండి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూస్తారు. అసలు మేష రాశి వారికి గుండె జారిపోయే వార్త ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే అంతకన్నా ముందు అసలు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి గోచార రీత్యా కూడా అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారికి గోచార రీత్యా కూడా అయితే కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు వృత్తిపరంగాను, ఉద్యోగపరంగాను, వైవాహిక జీవిత పరంగాను, వ్యాపార పరంగాను, ఆర్థిక పరంగాను, ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారికి అయితే అన్ని విధాలుగాను కూడా అయితే కొన్ని మిశ్రమ ఫలితాలుగా కనిపించబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే మేషరాశి వారికి పలు మిశ్రమ ఫలితాలుగానే కనిపిస్తున్నాయనే చెప్పవచ్చు. అయితే అనుకూలమైన మార్పులు అనేవి కూడా అయితే ఈ సమయంలో మేషరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకైతే ఉండబోతున్నాయనే చెప్పాలి. ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు కూడా అనుకూలంగా ఉంటాయనే చెప్పవచ్చు. అయితే కొన్ని సవాళ్లతో కూడా కూడుకుని ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో రాహు అనుకూల స్థితిలో ఉండడం వల్ల అయితే చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. అయితే శని స్థానం కారణంగా అయితే అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. దీంతో అయితే మీకు కొంతవరకు కష్టం అనేది కలిగినప్పటికీ మీ యొక్క కష్టానికి తగిన ఫలితం అయితే మాత్రం ఈ సమయంలో కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే ప్రయాణాలు లేదా ఆన్లైన్ వర్క్ ఉన్న ఉద్యోగాల్లో ఉన్నవారికి అయితే ఈ సమయంలో వీరి కష్టానికి తగిన ఫలితం అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. అయితే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా అయితే వీరికి మంచి గుర్తింపు లభిస్తుందనే చెప్పవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సమయంలో మేషరాశి వారికి లభించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రమోషన్ అవకాశాలు కూడా ఉంటాయి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయనే చెప్పాలి. అయితే వృత్తిపరమైన శిక్షణ కార్యాలయాల్లో పాల్గొంటారనే చెప్పవచ్చు. పెద్ద ప్రాజెక్టులు కూడా చేపట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు ఆలోచన వారికి అయితే మాత్రం జాగ్రత్తగా అయితే నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో అయితే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీకు వ్యాపారంలో అయితే చాలా మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీ కష్టానికి తగిన ఫలితం అయితే మీ యొక్క వ్యాపార జీవితంలో లభిస్తుందనే చెప్పవచ్చు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు అన్నీ కూడా చాలా లాభదాయకంగా ఉంటాయనే చెప్పవచ్చు. విజయవంతం మరియు లాభమైన దశల్లో నడిపిస్తుందనే చెప్పాలి. అయితే శని ప్రభావం వలన కొన్ని సవాళ్ళు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా అయితే నిరాశ పడకుండా కనుక ముందుకు వెళ్తే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతమైన ఫలితాలతో కూడుకుని ఉంటుందనే చెప్పవచ్చు. విదేశీల్లో వ్యాపారాలు చేసేవారికి లేదా విదేశీ కంపెనీలతో పని చేసేవారికి చాలా మంచి ఫలితాలు అయితే పొందుతారనే చెప్పాలి. కొత్త వ్యాపార అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో మేషరాశి వారికి లభిస్తాయనే చెప్పవచ్చు. భాగస్వాములతో సంబంధాలు కూడా అయితే కొనసాగిస్తారనే చెప్పాలి. వ్యాపార నిపుణులతో అయితే ఈ సమయంలో చర్చలు జరుపుతారనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారికి కుటుంబపరమైన జీవితంలో కూడా మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల మధ్య మంచి సంబంధం అయితే కూడా పెరుగుతాయనే చెప్పవచ్చు. అయితే ఈ ఈ సమయంలో మీకు మీ కుటుంబ సభ్యులకి మధ్య అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. అయితే కు కుటుంబ సభ్యుల మొండితనంతో అయితే ఉండడం వల్ల ఈ మేషరాశి వారు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే అనవసరమైన ఖర్చులు కూడా ఈ సమయంలో మేషరాశి వారికి చాలా అధికంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ సమయంలో ఆర్థిక విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే మెరుగైన ఫలితాలు కూడా అయితే ఈ సమయంలో మేషరాశి వారికి ఉండబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ ధనస్థానంలో గురుగ్రహం సంచరించడం వలన అయితే మాత్రం ఆర్థికంగా అయితే లాభాలు అనేవి ఉంటాయనే చెప్పవచ్చు. మీ ప్రయత్నాలు ఫలించి మీకు ధన సంపాదన అయితే బాగుంటుందనే చెప్పాలి. అయితే గురుగ్రహం మూడవ ఇంటిలోకి మారేటప్పటికీ ఆర్థిక స్థితి అంతగానే అనుకూలంగా ఉండలేకపోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండడం మంచిదిగా చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో రాహు లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల అయితే మీ లాభ అవకాశాలు అయితే మాత్రం పెరుగుతాయనే చెప్పాలి. పొదుపు చేయడంలో కూడా అయితే కొంత వెనక్కి పడే ఉంటారనే చెప్పవచ్చు. ఆదాయానికి మించి ఖర్చులు చేయడం కూడా అయితే మంచిది కాదనే చెప్పాలి. అయితే ఈ సమయంలో పొదుపు చేయడానికైతే వీలైనంత వరకు ప్రయత్నించాలనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారి యొక్క వైవాహిక జీవితంలో అయితే కూడా ఈ సమయంలో ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో శని దృష్టి పంచమ స్థానంపై ఉండడం వల్ల అయితే నిజమైన ప్రేమలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే కేతువు పంచమ స్థానంలోకి వెళ్ళడం వలన అయితే జీవిత భాగస్వామి మధ్య అయితే అనుమానాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి సమస్యలు వచ్చినా కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఎవరైతే మేషరాశి వారు వివాహాది శుభకార్యాలు జరగట్లేదని ఫీల్ అవుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో వివాహాది శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. ఈ సమయంలో మేషరాశి వారి ఇంటిలో అయితే గురుగ్రహం దిస్ ద్వితీయ స్థానంలో ఉండడం వలన అయితే కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎవరైతే గతంలో నుంచి సంతానం కలగట్లేదని మేషరాశి వారు బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో సంతాన యోగం కూడా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో శని పదకొండవ ఇంటిపై ఉండడం వలన అయితే ప్రత్యేకంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతూనే ఉంటాయి. వాటిని అయితే తగ్గించుకునేందుకు ప్రయత్నించాలనే చెప్పాలి. దీని వలన ఆరోగ్యం కొంత బలహీనంగా ఉంటు ఉండేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. ఒత్తిడి నుండి దూరంగా ఉండడానికి అయితే ప్రయత్నించాలనే చెప్పాలి. నిద్రపోవడం చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో శరీర అలసట అనేది కూడా అయితే ఈ మేషరాశి వారికి అధికంగా ఉండబోతుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆహార నియమాలు, యోగా, వ్యాయామం చేయడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేషరాశి వారికి అయితే వినబోయే వార్తకి ఏ వార్తకి గుండె జారుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే మేషరాశి వారికి వారి యొక్క జీవితంలో అయితే కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటిని చూసి కృంగిపోకుండా అయితే ఈ మేషరాశి వారు ముందుకు వెళ్తే వారి యొక్క జీవితం అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. ఒక వ్యక్తి కారణంగా అయితే మీరు ఆ ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఉన్న వ్యక్తులతో అయితే మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. చూశారు కదా, అసలు మేషరాశి వారి ఇంట్లో ఎవరు తిరుగుతున్నారు, ఎందుకు తిరుగుతున్నారు, అసలు మేషరాశి వారికి గుండె జారిపోయే వార్త ఏంటి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.